హాయ్ అండి, ఆవకాయ పచ్చడి కారంగానే కాకుండా తీగ కూడా తింటారని మీలో ఎంతమందికి తెలుసు? మాకైతే బెల్లం ఆవకాయ అంటే చాలా ఇష్టం, కానీ ఇదే ఫస్ట్ టైం మేమైతే ట్రై చేయడం. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే పచ్చడి కోసం తోతాపూరి మామిడికాయలు లేదా కలెక్టర్ కాయలు అయితే తీసుకోవాలంట. మా డాడీ అయితే ఈ పచ్చడి మేము కొంచెమే చేసుకున్నామని ఒక కాయ తీసుకొచ్చారు, కలెక్టర్ మామిడికాయ. దాంట్లో అయితే టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ టూ టేబుల్ స్పూన్స్ ఆవపిండి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అన్నీ వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇందులో ఉప్పు అయితే తక్కువ వేసుకుంటాం, ఎందుకంటే మనకి తీపి ఎక్కువ తెలియాలి కాబట్టి. తర్వాత బెల్లం కూడా ఒక టూ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకుని లాస్ట్లో గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకున్నామండి. ఇలా చూపించిన విధంగా ఈ టూ స్పూన్స్తో వేసుకున్నాం అనమాట. ఇదంతా మొత్తం కలిపేసుకుని త్రీ డేస్ నిల్వ ఉన్న తర్వాత చూసుకోవాలి. అప్పుడు మనకి ఏమైనా ఉప్పు పడుతుంది అనిపిస్తే వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకుంటే బాగోదన్నమాట, తీపి ఉండాలి కాబట్టి. బట్ మీ రుచికి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. పచ్చడి అయితే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, తీ తీగ, పుల్ల పుల్లగా, కారం కారంగా. అండ్ లాస్ట్లో అయితే దీన్ని మనం జార్లో పెట్టేసుకుని త్రీ డేస్ తర్వాత చూడాలన్నమాట. అప్పుడు మీకు ఏమైనా ఉప్పు తీపి పడుతుంది అనుకుంటే అప్పుడు వేసుకోండి. అంతేనండి. Thanks for watching. Don't forget to subscribe.